dhanussurashi వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. dhanussurashi వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే అన్ని పనులు కూడా కాసేపు పక్కన పెట్టేసి ఒక్క పది నిమిషాలు వీడియోని మీరు ఓపికగా గనక విన్నట్లయితే మీ జీవితంలో ఎంతో విలువైనటువంటి సమాచారం తెలుసుకోబోతున్నారు. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకు అనంటే మీ ఇంట్లో ఈ dhanussurashi వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అది కూడా అర్ధరాత్రి వేళ రహస్యంగా ఈ దేవత మీ ఇంటి ఆరు బయట గళ్ళు గళ్ళుమని గజ్జల శబ్దంతో ఆ దేవత తిరుగుతుంది. ఆ దేవత మీకేదో చెప్పాలి అనుకుంటుంది. ఆ దేవత మీ ఇంటి చుట్టూతా తిరుగుతున్నటువంటి విషయం మీకు తెలియచేయాలి అని అనుకుంటుంది. కాబట్టి మీరేంటంటే తెలిసి తెలియక అంటే అర్థం కాక ఆ దేవతను వెనకేస్తున్నారు. అలా వెనకేయటం వల్లనే మీ జీవిత పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతున్నారు. ఆ దేవత మీకు మంచి చేయటానికి, మీ జీవిత పరంగా ఉన్నటువంటి కష్టాలను, దోషాలను, సమస్యల నుంచి తప్పించటానికే మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది. ఆ దేవతను వెనకేస్తే మాత్రం మీరు చాలా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది, చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఆ దేవత ఎవరో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు మీరు చూసేటటువంటి ఈ క్షణంలో మీకు వచ్చింది. ఎందుకంటే మనకు మంచి జరిగేటప్పుడు కానీ చెడు జరిగేటప్పుడు కానీ మనకి ఏదైనా కొన్ని సంకేతాలు ఆ దేవుడు మనకు తెలియజేస్తాడనమాట. ఎవరైనా సరే దేవుడు వచ్చి మేము వస్తున్నాం, మేము మీతో మాట్లాడుతున్నామని ఏ దేవుడు చెప్పడండి. నిజంగా దైవం మన కళ్ళ ముందుకొస్తే అది చూసి తట్టుకునేటటువంటి శక్తి మానవులకు మనకి ఎవ్వరికీ కూడా లేదు. కాబట్టి ఎవరో ఒక మాట రూపంలో కానీ లేకపోతే ఏదన్నా ఒక పని రూపంలో కానీ ఆ దైవం మనకు తెలియజేయాలనుకున్నటువంటి సంకేతాలు మనకు తెలియజేస్తూ ఉంటుంది. అలా ఈ రోజున నా నోటి ద్వారాగా ఆ దేవత మీకు ఈ మాటలు తెలియజేయాలనుకుంటుంది. కాబట్టి మీరు ఈ వీడియో అంటే వీడియోని వీడియోలాగా చూడకుండా మీ జీవిత పరంగా చూడండి. ఎందుకు అనంటే మీ జీవితానికి మార్పు చేసేటటువంటి వీడియో చాలా అంటే తెలిసి తెలియని పొరపాటు అండి. ఇది తెలిస్తే నిజంగా మీ కళ్ళ వెంట కన్నీరు అనేవి ఒక ప్రవాహంలాగా కారుతూ ఉంటాయన్నమాట. ఏంటి మేము ఇంత తెలియకుండా ఇంతగా చేసా చేసామా అంటే మా కష్టాలు రావటానికి మేమే కారణమా అని చెప్పేసేసి మీరు కుమిలి కూడా పోవచ్చు అనమాట. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో వలన మీకు వందకు వెయ్యి శాతం లాభం తప్ప ఎటువంటి నష్టం అనేది లేదు. కాబట్టి dhanussurashi వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు పని పక్కన పెట్టేసేసేయండి. అలాగే మరికొంతమందికి చేరటానికి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఇంకొంతమంది dhanussurashi వారికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వారికి మన ద్వారాగా మంచి సమాచారం తెలుసుకొని అది కూడా మనకి మన కుటుంబానికి మంచి జరగటానికి, పుణ్యం కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. dhanussurashi వారిది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. ఈ dhanussurashi వారి ఇంట్లో అండి ఎప్పటి నుంచో కూడా అర్ధరాత్రి వేళ గళ్ళు గళ్ళుమని గజ్జల శబ్దంతో ఈ దేవత మీ ఇంటి ఆవరణలో, మీ ఇంటి చుట్టుపక్కల తిరుగుతూ ఉంటుంది. పగలు కూడా మీ వెన్నంటి, అంటే మీరు ఏదన్నా పనికి వెళ్తుంటే, లేకపోతే ఏదన్నా కూర్చున్నా పనుకున్నా ఏది చేస్తున్నా కూడా ఆ దేవత ఏంటంటే మీ వెన్నంటే తిరుగుతూ ఉంది. మీరేంటంటే తెలియట్లా. ఇప్పుడు దైవమైన ఏదైనా సరే కానివ్వండి, మంచి కానీ చెడు కానీ ఏది కూడా మనకు తెలియదు అనమాట. అలా కంటికి కనిపిస్తే అది మనం చూడలేము, అసలు ఆ కంటికి మనకు కనిపించవు, మనం చూడలేము అనమాట. అనుకుంటా ఉంటాము మా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో కష్టాలతో సతమతమైపోతున్నాం, ఏంటి సమస్యలు భగవంతుడా, అసలు నువ్వున్నావా నువ్వున్నావా అని చెప్పేసేసి ఎన్నో సందర్భాలలో ధనుస్సు రాశి వాళ్ళు బాధపడినటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయన్నమాట. ఈ ధనుస్సు రాశి వారిది వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి చాలా చాలా మంచివారండి. వీరి గుణగణాలు కానీ ఏదైనా సరే, తెలివితేటలు కానీ యాటిట్యూడ్ కానీ చాలా చురుకైనటువంటి వారు, చాలా తెలివైనటువంటి వారు అన్నమాట. ధనుస్సు అంటే మనకి ఇక్కడ ఏం అర్థం వస్తుందంటే బాణం. బాణం చూడండి, ఇప్పుడు బాణం వేసేటటువంటి అతను ఆ బాణాన్ని కరెక్ట్గా గురి పెట్టి వాళ్ళు వెయ్యాలి అనుకున్న కాడే ఆ బాణం అనేది వేస్తారనమాట. ఎందుకంటే వారి యొక్క ఆ శ్రద్ధ అనేది, ఆ ఆ కాన్సన్ట్రేషన్ అంతా కూడా వారు పెట్టినటువంటి ఆ గురి మీదే ఉంటుందన్నమాట. ఆ దృష్టి అటు ఇటు పాదు, అంటే అంత శ్రద్ధగా ఉంటుందన్నమాట. ఈ ధనుస్సు రాశి వారి యొక్క యాటిట్యూడ్, తెలివితేటలు అనేవి వారు గనక ఏదన్నా ఒక పని అనుకుంటే ఆ పనిని పర్ఫెక్ట్గా పూర్తి చేస్తారు. చాలా తెలివిగా ఉంటారు, చాలా మ్యాన్లీగా, చాలా ఫాస్ట్గా ఉంటారనమాట. అసలు అంటే వారి దగ్గర వారికి ఎదురు ఎదుటి వాళ్ళకి సలహాలు ఇవ్వటంలో కానివ్వండి, వారు టైమింగ్స్ కానివ్వండి, ఏదైనా సరే చాలా పద్ధతి గల వ్యక్తులుగా మనం ఇక్కడ ధనుసు రాశి వాళ్ళ గురించి చెప్పుకోవచ్చు అనమాట. ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే అంటే జీవితంలో చాలా కష్టపడేటటువంటి మనస్తత్వం. మేము మంచిగా ఎదగాలి, మేము సెటిల్ అవ్వాలి, మేము నలుగురిలో ఎక్కడ ఒక మూలన పడకుండా మేము నలుగురిలో ఒక వ్యక్తిలాగా ఒక మంచి పొజిషన్లోకి రావాలి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, బాగా సంపాదించాలి, మేము ఎదగాలి అనేటటువంటి ఒక తపన, ఒక తాపత్రయంతో ఉంటా ఉంటారన్నమాట ఈ ధనుసు రాశి వ్యక్తులు వచ్చేటప్పటికి. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారి యొక్క అంటే వీరి యొక్క కష్టానికి తగినట్లుగా ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది. అలాగే ఈ ధనుస్సు రాశి వారి వ్యక్తిత్వం అనేది నెంబర్ వన్గా ఎలా ఉంటుందో, వీరి గుణగణాలు ఎలాగైతే నెంబర్ వన్గా ఉంటాయో వీరి యొక్క రూపురేఖలు కూడా అంత చక్కగా ఉంటారనమాట. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, ఈ ధనుస్సు రాశి వ్యక్తులు ఏంటంటే చాలా చక్కగా చాలా అందంగా ఉంటారనమాట. ఎదుటి వ్యక్తుల్ని ఆకర్షించేలాగా వీరి అందం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి గుణంలో కానీ రూపంలో కానీ తెలివిలో కానీ ఎక్కడా కూడా తగ్గరనమాట. వీరి జీవిత పరంగా బాగా కలుసుబాటు వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరిని చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే వారి భాగస్వాములు బాగా వారికి కలిసి వచ్చింది కుటుంబ పరంగా, అంటే డబ్బు పరంగా. అంతకు ముందులో ఏదన్నా బాగా డల్ అయి ఉన్న వాళ్ళు వీళ్ళని చేసుకున్న కాడి నుంచి బాగా ఆ వ్యక్తికి కలిసి రావటము, వారి జీవితంలో సంతోషాలు అనేవి ఎక్కువగా ఉండటము ఇట్లా ఉంటుందన్నమాట. గురుబలం వీరి రాశి ఏంటి అంటే వీరికి ఆ రాశికి గురువు వచ్చేటప్పటికి గురుడు అంటే గురుబలం అనేది వీరి రాశి పరంగా పుష్కలంగా ఉంటుంది. గురుబలం ఎవరి ఏ రాశికైనా సరే ఎవరికైనా సరే గురుబలం ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో రాశుల్లో ఆ రాశి వారికి బాగా అదృష్టం అనేది ఉంటుందన్నమాట. అంటే చాలా వరకు కూడా సమస్యల సంఖ్య అనేది తగ్గి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీరి జీ వీరు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్నిసార్లు కింద పడినప్పటికీ కూడా వీరి యొక్క అదృష్టం వలన, వీరి యొక్క గురుబలం వలన పైకి లేచి నిలబడుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితంలో సంతోషాలు అనేవి ఎట్లాగైతే వస్తాయో బాధలు కూడా ఖచ్చితంగా ఉంటాయండి. బాధలు లేకుండా ఉండవు. వీరు చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతమైన పోయినటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. అంటే అనేక రకాలైనటువంటి పరిస్థితులతో, అనేక రకాలైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులతో, ఎన్నో రకాలైనటువంటి అవమానాలతో, బాధలతో ఉండి లేక చాలా బాధపడి పైకి లెగిచినటువంటి వ్యక్తులు అన్నమాట వీళ్ళు. అలా వీరి పరంగా చిన్నప్పటి నుంచి కూడా కష్ట సుఖాల కన్నా కూడా కష్టాల సంఖ్య ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. స్థిర చరాస్తులు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. ఏదైనా సరే వీరి కష్టం మీద వీరు నిలబడి కుటుంబాలను లాక్కొచ్చుకొని వీళ్ళ కుటుంబాలను బ్రతికించుకోవాల్సినటువంటి పరిస్థితి, వీరి రెక్కలే వీరికి ఆధారంగా ఉంటాయన్నమాట. అటువంటి వ్యక్తులకి వీరికి అంటే ఇంత ఎంత లేకపోయినా, అంటే వీరిలో బాగా కోటేశ్వర్లు ఉండి ఉండవచ్చు, లేకపోతే కటిక పేదవారు ఉండి ఉండొచ్చు, అలాగే మధ్యతరగతి వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఎట్లా ఎన్నో రకాలుగా ఉంటా ఉంటారన్నమాట మనకు ఒక రాశి పరంగా వచ్చేటప్పటికి. ఇట్లా ఏ రకంగా ఉన్నా కూడా వీరి చేతిలో మాత్రం ఎంత లేని వారు ఉన్నప్పటికీ కూడా వారి చేతిలో లక్ష్మీదేవి మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడైనా సరే జేబులో ఒక యాభయో ఒక వందో మాత్రం ఖచ్చితంగా ఉంటాయి లేని వాళ్ళకైనా సరే. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఈ రాశి పరంగా పుష్కలంగా ఉంది. ఏదైనా సరే వారి యొక్క అవసరాలు అనేవి ఎయ్యి కూడా ఆగకుండా ఉన్నా లేకపోయినా ఆ అవసరాల నుంచి ఎప్పటికప్పుడు ఒడ్డెక్కుతూ ఉంటారు. ఎందుకంటే దైవం వీరికి సహాయంగా తోడుగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరు రాశి పరంగా ధనుస్సు రాశి వారు వచ్చేటప్పటికి చాలా చాలా అదృష్టవంతులుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే వీరు గత కొంతకాలంగా వచ్చేటప్పటికి చాలా రకాలైనటువంటి బాధలతో ఇంకా అంటే అల్లాడిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఎన్నో రకాలైనటువంటి అంటే ఈ మధ్య వీరికి మనశ్శాంతి అనేది లేకపోవటము, ఒక మానసిక సమస్యల్లాగా అవ్వచ్చు, అనారోగ్య సమస్యల్లాగా అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. అలాగే వీరికి డబ్బుకు సంబంధించి కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా వస్తున్నాయని చెప్పుకోవచ్చు. వీరిలో కొంతమందికి వచ్చేటప్పటికి అప్పులు కూడా ఉన్నాయన్నమాట. అలాంటి అప్పుల పరంగా డబ్బు అనేది కలిసి రాక ఈ మధ్య గత కొంతకాలంగా వీరికి ఏంటంటే గురుబలం అనేది తగ్గి చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో సతమతమవుతున్నారు. అన్నింటికీ మించి మనశ్శాంతి లేకపోవటం, అంటే మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అంటే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే అంటే కొంచెం శ్వాస సమస్యలు అవ్వచ్చు, ఇట్లా చిన్న మైగ్రేన్ తలనొప్పి, కాళ్ళు నొప్పులు, మెడ నొప్పులు, భుజాల నొప్పులు, ఇట్లా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోతున్నారు ఈ ధనుస్సు రాశి వాళ్ళు వచ్చేటప్పటికి. అట్లా అంటే ఏ పని మీద శ్రద్ధ లేకపోవటం, ఒకవేళ చేసినా కూడా ఆ పనిలో చేసిన దానికన్నా కూడా కష్టానికి సరిపడా సంపద అనేది కనిపించక ఆశ అనేది తగ్గటము, ఇట్లా చాలా డల్ అయిపోయారని చెప్పుకోవచ్చు అనమాట ఈ మధ్య. ఇట్లా అసలు ఎందుకు అంటే ఇప్పుడు మనకి గ్రహాలు అనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయండి. అలాగ వీరికేంటంటే ఇప్పుడు గ్రహాలు అనేవి కొంచెం నీచ స్థాయిలో ఉన్నాయన్నమాట. దానివల్ల వీరి జాతక పరంగా చాలా రకాలైనటువంటి సమస్యలు పాపం గట్టిగానే వీళ్ళు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే వీరు చాలా బాధపడుతున్నారు. చాలా వరకు కూడా దైవానికి దగ్గరగా ఉంటారు. కానీ వీరికి సమస్యల సంఖ్య అనేది ఎక్కువ అవటం వలన ఈ మధ్య దైవాన్ని దైవాన్ని కూడా దూరంగా పెట్టారు. అంటే ఇంట్లో పూజ చేసుకోవటం అవ్వచ్చు, అలాగే ఏదన్నా గుడికి వెళ్ళి అంటే శివాలయానికి అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఆంజనేయ స్వామి గుడికో ఇట్లా వెళుతూ ఉండేవాళ్ళు. కానీ ఈ మధ్య గమనించుకున్నట్లయితే వీరిలో కొంతమంది అట్లా వెళ్ళటం కూడా తగ్గించారు. ఎందుకంటే బాధలు అనేవి అలా ఉంటున్నాయి, ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండట్లా, వెళ్ళేటటువంటి ఓపిక కూడా వీళ్ళకి ఉండట్లేదన్నమాట. అలా చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు వీళ్ళు అంటే మనసులో అనుకోవటం, దేవుడా మేమేం పాపం చేశాము, మాకు వయసు తక్కువ, మేము జీవితంలో సుఖపడిన దానికన్నా కూడా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, కోలుకోవు తలికేని ఈ పరీక్షలు ఏంటయ్యా స్వామి, మేము మమ్మల్ని ఎందుకు ఈ రకంగా శిక్షిస్తున్నావు, మేము మంచితనంగా ఉంటాము, నలుగురితో కలిసిపోతూ ఉంటాము, ఎవరికైనా సరే ఉన్న దాంట్లో సహాయం చేయాలి అనుకునేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళము, అలాంటి వాళ్ళకు మాకు మనశ్శాంతి లేకుండా ఎందుకు చేస్తున్నావు, అసలు నువ్వు ఉన్నావా అని చెప్పి బాధపడి ఒంటరిగా కూర్చొని ఏడ్చుకున్నటువంటి సందర్భాలు కూడా మీ రాశి వాళ్ళకు ఖచ్చితంగా ఉన్నాయి. కావాలంటే మీరు కామెంట్ చేయండి నాకు, ఎందుకంటే అందులో అన్ అది ఎంతవరకు నిజం అనేది చూసే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. అట్లా అలాగా మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు అంటే మీరు అలా దైవాన్ని తలుచుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ దైవం మీ మాట వింది. ఆ దైవం మీ మాట వినే మీ బాధలను తీసేయటానికి, మీ జాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహాల్లోని దోషాలను తీసేసి, అంటే కొంతమందికి పితృదోషాలు అవ్వచ్చు, సర్పదోషాలు అవ్వచ్చు, నాగదోషాలు అవ్వచ్చు, ఇట్లా కొన్ని కొన్ని తెలిసి తెలియక చేసినటువంటి కర్మలు, గత జన్మ తాలూకా ఉన్నటువంటి కర్మలు పాపాలు కూడా మన వెంటపడి వేధిస్తూ ఉంటాయన్నమాట. అంటే మనం ఏం చేయకపోయినా మన ప్రమేయం ఉండదు, ప్రమేయం లేకపోయినా మన పెద్దవాళ్ళు చేసినవి కూడా పితృదోషాలు అంటారండి. వాళ్ళు చేసిన చేసినవి కూడా మన వెంట పడతా ఉంటాయి అన్నమాట. అంటే వారి ఆస్తులు మనం అనుభవించినా అనుభవించకపోయినా వారి కర్మలు మాత్రం మనం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు అనమాట. అట్లా అలాంటి వాటి వల్ల సతమతమైపోతున్నారు. కాబట్టి అలాంటివన్నీ తీసేయటానికి మీరు ఎప్పుడైతే మానసికంగా కృంగిపోతున్నారో మీకు ఈ దేవత అనుగ్రహం అనేది ఆ రోజున తెలిసింది. ఆ రోజున ఆ దేవత మిమ్మల్ని కాపాడటానికి అంటే అర్థమయ్యి, నా బిడ్డలు ఇంత బాధపడుతున్నారు, నేను ఇప్పుడు కూడా ఆదుకోపోతే ఎలా అని చెప్పేసేసి ఆ దేవత మిమ్మల్ని గ్రహించి మీ మీ యొక్క అదృష్టం పొంది మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది. మీరు ఎప్పుడు తలుపులు తీసి ఆహ్వానిస్తారా అని చెప్పేసేసి ఆ దేవత మీ ఇంటి ఆరు బయటే తిరుగుతుంది. అర్ధరాత్రి ప్రతిరోజు కూడా అర్ధరాత్రి పూట గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఆ దేవత మీ ఇంటి చుట్టూతానే తిరుగుతుంది. మీరు గమనించినట్లయితే మీ ఇంటి ఆరు బయట గల్లు గల్లుమని గజ్జల శబ్దం కూడా వినిపిస్తుందన్నమాట. అంటే అర్ధరాత్రి సమయంలో మీరు గమనించినట్లయితే అంటే ఏదో పట్టీల సౌండ్ లాగా అట్లా గజ్జల సౌండ్ వినిపిస్తుంది అనమాట. అది ఏంటో అని చెప్పేసి మీరు భయపడొద్దండి. అది ఆ తల్లి అంటే ఆ దేవతే మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది, ఆ శబ్దమే మీకు వినిపిస్తుంది. అది నిజంగా వింటే మీ అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా అసలు ఆ దేవత ఎవరు అనేటటువంటి విషయానికి వస్తే ఆ దేవత మరి ఎవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. కులదేవత మీరు విన్నది హండ్రెడ్ పర్సెంట్ నిజమేనండి. మీ ఇంటికి ఈ ధనుసు రాశి వారి యొక్క ఇంటికి కులదేవత ఉంది. కులదేవత ఉందన్న సంగతి ఇప్పుడు ఈ వీడియో వింటున్న వాళ్ళందరికీ తెలియదు, కొంతమందికి మాత్రం తెలుసు అనమాట, కొంతమందికి తెలియదు. నిజం ఆ కులదేవత కూడా ఉంటుందా అని చెప్పేసేసి ఆశ్చర్యపడవచ్చు అనమాట. ఎందుకంటే దైవానికే దూరంగా ఉంటున్న రోజులు ఇవి. అలాంటిది అంటే బిజీ ప్రపంచం వల్ల ఇట్లా ఏంటంటే నమ్మి నమ్మక ఈ రోజుల్లో కూడా ఇలాంటివి ఉంటాయి అని చెప్పేసేసి కొంతమంది సిల్లీగా తీసి పడేస్తారు. కానీ ఎంత రోజులు మారినా, ఎంత మనం డెవలప్మెంట్ అయినా కూడా దైవం అనేది ఏ రోజునైనా సరే ప్రతి మనిషి కూడా దైవాన్ని నమ్మాల్సిందే. దైవాన్ని నమ్మిన మనిషి చెడిపోయినట్లు ఎక్కడ చరిత్రలో కూడా లేదండి. దైవాన్ని నమ్మకుండా ఉన్నవాళ్ళు సంతోషంగా ఉన్నట్లు కూడా చరిత్రలో లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దైవాన్ని నమ్మాలి. ఎందుకు అనంటే నమ్మకంతో మనిషి బ్రతుకు అనేది ముడిపడి ఉంటుంది కాబట్టి. అలా మీ ఇంటి పరంగా మీకు కులదేవత ఉంది. మీకు తెలిసిన వాళ్ళైతే సంతోషం, తెలియని వారైతే మాత్రం మీ కుటుంబ సభ్యులు కానీ, మీ బంధువులు కానీ, మీ పెద్దవాళ్ళు ఎవరన్నా అంటే తాతలు, ముత్తాతలు, నాయనమ్మలు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, అమ్మమ్మలు అవ్వచ్చు, వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు మీకు ఆ విషయం. అమ్మ మాకెవరన్నా కులదేవత ఉన్నారా మనకి అని చెప్పేసేసి మీరు అడిగితే వారు ఖచ్చితంగా ఉందని చెప్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కుల కులదైవం అనేవాళ్ళు తప్పకుండా ఉంటారండి. ఇప్పుడు ఏంటంటే ఆ విషయం తెలియట్లా, ఎందుకంటే చాలా వరకు కూడా రోజులు మారిపోయినాయి, మొన్న బాధల వల్ల, సమస్యల వల్ల అంత లోతుగా వెళ్ళి ఆలోచించే శక్తి ఎవరికి కూడా ఉండట్లా. కానీ మీ ఇంటికి కులదైవం ఉందండి. ఆడవారైతే మీ భర్త తరపున అంటే మీ భర్త తరపున పెద్దవాళ్ళని, మీ అత్తగారినో మీ మామగారినో ఇట్లా ఎవరినన్నా అడగండి, వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఆడవారికి పుట్టింటి తరపు నుంచి కాకుండా అత్తవారి ఇంటి అంటే తరపు ఇంటి పేరు ఎలాగైతే మారుతుందో వారి తరపు నుంచి వచ్చినటువంటి దైవం మాత్రమే మీకు కులదైవం. కాబట్టి మీ అత్తగారి తరపు వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వారిని అడగండి, ఆడవారు చెప్తారనమాట. అట్లా అలా ఆ కులదైవం ఎవరో తెలుసుకొని మీరు ఆ కులదైవానికి తప్పకుండా పూజలు చేయాలి. కొంతమందికి కులదైవానికి సంబంధించిన దేవాలయాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. అక్కడ ఆ దేవాలయానికి వెళ్ళి చక్కగా ఆ తల్లికి పూజ చేసుకోవటము, కొబ్బరికాయ కొట్టుకోవటము, దీపారాధన చేయటము, దీపం వెలిగించటము ఇలాంటివి చేయాలి. లేదు ఇంట్లో చేయి ఇంట్లో కూడా చేసేటటువంటి అవకాశం అనేది ఉంది అని అంటే ఇంట్లో కూడా ఆ తల్లి యొక్క పటం మీరు తీసుకొచ్చుకొని ప్రతిరోజు కూడా తల్లికి చక్కగా పూజ చేసుకోవటము, దీపారాధన చేయటము, ఇంట్లో కూడా కాస్త కొబ్బరికాయ కొట్టుకోవటము, ఆ తల్లికి ఒక అరటి పండో, పువ్వో, ఫలమో, పుష్పమో లేదా ఒక చిన్న బెల్లం ముక్కో ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి ఆ తల్లికి పాలు పొంగించుకొని నైవేద్యంగా అంటే బెల్లం పాయసము ఇలాంటివి చేసి పెట్టి ఇలా చెయ్యండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఆ తల్లిని మీరు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆ తల్లి బాధపడుతుంది. ఆ బాధ ఆగ్రహంగా మారితే నష్టపోయేది మనమే అనమాట. కులదైవం గురించి వెనకేసి తెలియక వదిలేసిన వాళ్ళండి గతంలో వెనకటి రోజుల్లో మనకు తెలిసినట్లయితే మీ పెద్దవాళ్ళని అడిగినా కూడా చెప్తారు. వాళ్ళు ఎన్నో రకాలుగా కుటుంబాలు నష్టపోయిన కుటుంబాలు కూడా ఉన్నాయి. కానీ ఆ కులదైవం విలువ తెలుసుకొని పూజలు చేసిన వాళ్ళు వారి సమస్యల నుంచి ఇట్టే చిటికలో బయటపడేవారనమాట. అంత శక్తివంతమైనది కులదేవత అనేది. కాబట్టి ఆ కులదేవత ఎవరో తెలుసుకొని మీ ఇంటి ఇంటి లోపల కానివ్వండి, లేకపోతే దేవాలయంలో కానివ్వండి, ఖచ్చితంగా ఆ తల్లికి పూజలు చెయ్యాలి. ఆ తల్లి మీ పూజల కోసం ఎదురు చూస్తుంది. మీరు ఎప్పుడు పిలుస్తారని చెప్పి ఆ తల్లి ఎదురు చూస్తుంది. కాబట్టి చక్కగా ఆ తల్లికి గంధము కుంకుమలతో అలంకరణ చేసి ఆ తల్లికి నైవేద్యంగా ఏదన్నా పెట్టి పాలు పొంగించి కొబ్బరికాయ కొట్టి ఆ తల్లికి దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని మీరు ఆహ్వానించండి. ఆ తల్లిని మీరు పిలవండి. ఆ తల్లి ఎప్పుడు మిమ్మల్ని అంటే మీరు పిలుస్తారు ఇంట్లోకి వద్దామని చెప్పి వెయ్యి కన్నులతో ఎదురు చూస్తుంది. ఆ తల్లి మీ ఇంటి లోపల అడుగు పెడితే మాత్రం ఇక మీ కష్టాలన్నీ కూడా మాయమైపోయినట్లే. మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానీ ఏమున్నా సరే, డబ్బుకు సంబంధించిన ఏ ఉన్నా సరే అవన్నీ కూడా పోయి మీకు బాగా కలిసి వచ్చిద్దనమాట. ఆ తల్లి మీ ఇంట్లో స్థిరంగా ఉండటానికి అవకాశం అనేది కూడా ఉంది మీరు ఆహ్వానించే విధానాన్ని బట్టి. కాబట్టి ఆ తల్లి చక్కగా ఎవరో మీరు తెలుసుకొని మీ కులదైవం యొక్క పేరును తలుచుకొని ఆ తల్లికి పూజలు చేసుకోండి. ఆ తల్లి యొక్క ఆశీర్వచనాలు పొందండి. ఆ తల్లి మీ యొక్క కష్టాలను నష్టాలను ఇంకా చాలా వరకు మీరు గ్రహించకపోయినా కూడా ఎన్నో ప్రమాదాల నుంచి ఆ తల్లి మిమ్మల్ని కాపాడుకుంటా వస్తుందన్నమాట. ఎందుకంటే బిడ్డ మీద తల్లికి కోపం రాదు కదండి ఎన్ని చేసినా. అలా ఆ తల్లి ఏంటంటే నా బిడ్డలకు తెలియలేదులే అని చెప్పేసి క్షమించి మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుతుంది. కాబట్టి ఈ రోజున తెలిసింది, తెలిసినాక మాత్రం వదిలేస్తే అది ఖచ్చితంగా మీ పొరపాటే అవుతుంది. కాబట్టి ఆ తల్లిని పిలవండి, ప్రేమగా ఆ తల్లిని పిలవండి, అమ్మ అని చెప్పి పూజలు చేసి చక్కగా ఆ తల్లికి నైవేద్యాలు, దీపదూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించండి. ఆ తల్లిని మాత్రం ఇంక అస్సలు వెనకేయొద్దండి. చాలా నమ్మకంగా చేయాలి. ఇది అసలు తీసి పడేసేటటువంటి విషయం మాత్రం కాదు. మీ అదృష్టం ఉండి ఈ వీడియో అనేది మీ చెవిన పడింది కాబట్టి మీరు మీ అదృష్టం అనేది ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. కష్టాలు పోయే దారి ఆ తల్లి చూపించింది, నా నోటి మాట రూపంలో మీకు తెలియజేసింది. ఇక ఆ కష్టాలను ఉంచుకుంటారా పోగొట్టుకుంటారా అనేది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు నమ్మకంతో ఆ తల్లిని, మీ యొక్క కులదైవాన్ని మీరు పూజించండి. మీ జీవితం అనేది మారిపోయి చాలా సంతోషంగా ఉండటం, ఆ సమస్యల సంఖ్య తగ్గటం చూసి మీరు ఆశ్చర్యపోతారు, చాలా సంతోషపడతారు. అర్థమైంది కదండి మీ రాశి పరంగా ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది ధనుసు రాశి వారికి కూడా చేరి వారు కూడా తెలుసుకునే తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మన కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసినటువంటి ధనుసు రాశి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంత విలువైనటువంటి సమాచారం మీకు తెలియజేసినందుకు ఆ తల్లి మీద మీరు నిజంగా నమ్మకం ఉండి ఆ తల్లిని నమ్మి అంటే అలాగే మీ యొక్క కులదేవత పేరును కూడా కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఆ తల్లి యొక్క పేరును కూడా కామెంట్ చేసి ఆ తల్లిని నిజంగా ప్రీతికరంగా నమ్మిన వారు ఒక్క మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి మా కష్టానికి కూడా తగినటువంటి సపోర్ట్ను ఇవ్వండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.